మిత్రులారా, ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెకు కేంద్ర కార్మిక సంఘాలు పది సంఘాలు కలిసి ఈ పిలుపునిచ్చాయి. అదేవిధంగా ఈ సమ్మెకు మద్దతుగా సంయుక్త కిసాన్ మోర్చా, మన దేశంలోని ప్రముఖ రైతు సంఘాల యొక్క వేదిక కూడా ఈ సమ్మెకు పూర్తి సంపూర్ణ మద్దతు అనేది తెలియజేసింది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని మా party Socialist Unity Centre of India రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ కూడా రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా పిలుపునిస్తుంది. ముఖ్యంగా ఈ సమ్మె ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వము కార్మికులు ఎన్నో కష్టాలు కూర్చి ఎన్నో త్యాగాలు చేసి చేసి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను అన్నిటినీ కూడా కాలరాచి వేస్తూ ఓ నాలుగు కోడ్లని, లేబర్ కోడ్లని తీసుకొచ్చింది. మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కార్మికుల అంటే లేబర్ కోడ్ల వలన కార్మికుల యొక్క హక్కులు అనేవి చాలా దెబ్బతింటున్నాయి. ఒకటి, కార్మిక సంఘాలను ఏర్పాటు చేయడం అనేది చాలా కష్టతరం అవుతుంది. కార్మికుల యొక్క కార్మికుల యొక్క ప్రధానమైనటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క పని పరిస్థితులు అనేవి, భద్రత అనేది దెబ్బతింటుంది. అదేవిధంగా చాలా దాదాపు డెబ్బై శాతం పరిశ్రమలన్నీ కూడా లేబర్ చట్టాలకు వెలుపల ఉండిపోతున్నాయి. అంతేకాదు, కార్మికుల్ని ఒక బానిసల స్థాయికి దిగజార్చే పరిస్థితులు అనేవి ఈరోజు దేశంలో ఏర్పడబోతున్నాయి. దీంతో పాటు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరించడానికి కానీ అమ్మివేయడానికి కానీ అన్ని రకాలుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పాల్పడుతూ అందులో ఉన్న ఉద్యోగులకు నష్టపరుస్తుంది. భవిష్యత్తులో ఆ రకమైనటువంటి భద్రతతో కూడినటువంటి ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి సృష్టిస్తుంది. అంతేకాకుండా ఈ లేబర్ కోడ్ల వలన మహిళల మహిళా కార్మికుల యొక్క భద్రత అనేది, వాళ్ళ యొక్క పని పరిస్థితులు కూడా దెబ్బతినే పరిస్థితి అనేది ఏర్పడి వాళ్ళ యొక్క పని పరిస్థితులు అనేవి చాలా అధ్వానంగా తయారైపోతున్నాయి. దీంతో పాటు నేడు రైతుల యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా తయారవుతుంది. దీంట్లో ఏమంటే కేంద్ర ప్రభుత్వం, ఇంకోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుంది ఏమిటి అంటే, పారిశ్రామికీకరణ అనే పేరుతో గుత్త పెట్టుబడిదారి సంస్థలకు, బహుళజాతి సంస్థలకు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో లక్షలాది ఎకరాలని ఈరోజు బలవంతపు సేకరణని, భూసేకరణని చేపడుతుంది. దీనివలన వాళ్ళకి ఇప్పటికే ఉండే ఉపాధి కోల్పోయి వాళ్ళు వీధిన పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకోటి ఏమిటంటే ఈరోజు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం ఆధ్వర్యంలో కాస్తో కూస్తో ఉపాధి దొరుకుతున్నటువంటి, అంటే వ్యవసాయ కూలీలకు ఉపాధి జరుగుతున్నటువంటిది ఈరోజు అది దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కొత్తది తీసుకొస్తుంది విబి జిఆర్జిఏ అనేది కొత్త పథకం తీసుకొచ్చి దానివలన అనేక రకాలైనటువంటి గతంలో ఉన్నటువంటి ఈ రోజుగా ఈ మహాత్మా గాంధీ గ్రామీణ పథకం అనేది దెబ్బతింటుంది, నీరు గారిపోతుంది. కాబట్టి దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు విత్తనాల బిల్లు అనేది ఒకటి కొత్త తీసుకొస్తుంది. దీనివల్ల కార్పొరేట్ సంస్థలకు ఒకవైపు లాభం కలుగుతుంది, ఇంకొక వైపు మన రైతులకు నష్టం కలిగించేటువంటి ఈ బిల్లును కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది ఒకవైపు, ఇదంతా ఒకవైపు ఉండగా ఈరోజు మోడీ కేంద్ర ప్రభుత్వం ఈ పది సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి, ప్రజల యొక్క ఉద్యమాలను అరికట్టడానికి చేస్తుంది ఏమిటి అంటే, ఎన్నో సంవత్సరాలుగా గత స్వాతంత్రోద్యమంలో కానీ లేకుంటే సంఘ సంస్కరణోద్యమంలో కానీ అనేక మంది గొప్ప వ్యక్తులు ఎన్నో త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ప్రజాస్వామ్య మరి లౌకిక విలువలని, పద్ధతుల్ని, సంస్థల్ని వీటన్నిటినీ కూడా నాశనం చేస్తూ ఈరోజు హిందుత్వ పేరుతోనూ మరి సనాతన ధర్మ పరిరక్షణ పేరుతోనూ ఈరోజు తీసుకొస్తున్న విలువలన్నీ కూడా ఫాసిస్ట్ విలువలు. అన్ని రకాలైనటువంటి ప్రజాతంత్ర ధోరణుల్ని, ప్రజాతంత్ర సంస్థల్ని నాశనం చేసేటువంటి విధానాలు. కాబట్టి దీనివల్ల, ఈ చర్యలు తీసుకోవడం వల్ల దేశంలో కుల, మత మరి జాతి వివక్షతతో కూడిన ప్రజల మధ్యనే ప్రజల కలహాలు కలిగించే విధమైనటువంటి విధానాలు చేపట్టడాన్ని మా పార్టీ పూర్తి వ్యతిరేకిస్తుంది. ఈ సమ్మె సందర్భంగా ఈ ఈ రకమైనటువంటి దేశంలో నెలకొంటున్న పరిస్థితులన్నింటినీ కూడా పైకి వెల్లడించి ప్రజల యొక్క మద్దతు సేకరించే విధంగా ఈ ఉద్య ఈ ఈ సమ్మెకు పూర్తి మద్దతునివ్వాలని మేము కోరుతున్నాము. అందుకనే రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకు, రైతులకు, యువకులకు, విద్యార్థులకు, మహిళలకు, చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ సమ్మెకు పూర్తి మద్దతునివ్వండి. ఈ సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని సంపూర్ణంగా దీన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలని మా party Socialist Unity Centre of India Andhra Pradesh రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తుంది.